ఆ సెలబ్రిటీకి ఒకసారి సెలబ్రిటీ స్టేటస్ వస్తే నాకు చాలామంది ఎమ్మెల్యేలు, మినిస్టర్లు పరిచయం. సో వాళ్ళు సారి వాళ్ళ గవర్నమెంట్ మారినప్పుడు ఏమవుతుంది అంటే వాళ్ళ ఇంట్లో పిల్లలందరూ డిస్టర్బ్ అవుతారు.
అవును
వాళ్ళు కనీసము పది రోజులు పదిహేను రోజులు హాస్పిటల్స్లో ఉండి ట్రీట్మెంట్ తీసుకుంటారు న్యూరోఫిజిషియన్ దగ్గర. కారణం ఏంది అంటే అమ్మాయి స్కూల్కి పోతే గన్మెన్లు వస్తారు రూలింగ్లో ఉన్నప్పుడు.
అవును.
ఎప్పుడైతే రూలింగ్ అయిపోతుందో గవర్నమెంట్ గన్మెన్లు ఉండరు. ఈ అమ్మాయి డిప్రెషన్లోకి వెళ్ళిపోతుంది. ఏముంటుంది అంటే టెన్త్ క్లాస్ చదివే పాప నాన్న నా గన్మెన్లు కావాలంటది. ఆయన ఎక్కడ నుండి తెస్తాడు గన్మెన్లను?
ఓకే.
సో పిల్ల డిప్రెషన్లోకి పోతుంది, ఆయన తండ్రి డిప్రెషన్లోకి పోతాడు. ఇవన్నీ ఏంటంటే ఒక స్టేటస్ ఒకటేసారి సడన్గా దిగజారంగానే స్టేటస్ పోగానే వీళ్ళు మానసికమైనటువంటి ఇబ్బందులు. పెద్ద ఆయన రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు రాజశేఖర రెడ్డి గారి గవర్నమెంట్ రెండు వేల పద్నాలుగులో పడిపోయిన తర్వాత అప్పటి వరకు మినిస్టర్లుగా ఉన్నటువంటి కాంగ్రెస్ హయాంలో మినిస్టర్లుగా ఉన్నటువంటి ఐదుగురు ఐదుగురు మిని సుమారు ఐదారుగురు మినిస్టర్లు నాకు పరిచయం.
ఓకే.
వాళ్ళకు నేను ఇంటికి పోయి కౌన్సిలింగ్ ఇచ్చిన. వాళ్ళకి పిచ్చిలేస్తే
పిచ్చిలేస్తే
పిచ్చిలేస్తే పిచ్చి ఇన్ the sense డిప్రెషన్లోకి వెళ్ళిపోయి సైకలాజికల్గా డిజార్డర్ వస్తే నేను వాళ్ళకు కౌన్సిలింగ్ ఇచ్చి మళ్ళీ మీకు జీవితం ఉంటుంది, మళ్ళీ మీకు సంబంధించిన మనిషి సీఎం అవుతాడు, సో మీరు నిజంగా కూడా మీరు ధైర్యంగా బ్రతకండి అని చెప్పి నేను వాళ్ళని కూర్చోబెట్టి కౌన్సిలింగ్ ఇచ్చిన. అంటే వాళ్ళు ఎక్కడికో life లో ఎంతో చూసి
అంతే కదా, ఇక మినిస్టర్ అంటే ఇక పీక్స్ అది, ఇంకా
పీక్స్ అది అయిపోయి వాళ్ళు ఒకటేసారి పడిపోయేటప్పటికీ ఒక రకమైన డిప్రెషన్. అంటే అసలు ఏంది మన పరిస్థితి అంటే కష్టాన్ని తట్టుకునేటువంటి పరిస్థితిలో జనాలు లేరు. పూర్వకాలంలో ఒక పెద్ద మనిషి ఒక ఏడుగురునో పది మందినో పిల్లలను కంటే, నాకు తెలిసిన ఒక ఒక లేడీ ఉంది, ఒక ముసలాం ఉంది, ఆమెకి ఏడుగురు కొడుకులు, ఐదుగురు బిడ్డలు, పన్నెండు మంది. పన్నెండు మందిలో తొమ్మిది మంది చచ్చిపోయారు, ఆమె ఇంకా ఉంది. అంటే ఎన్ని కష్టాలు చూసి వచ్చినా తట్టుకోగలిగినటువంటి శక్తి వాళ్ళకు ఉండేది. మన పరిస్థితి అట్లా లేదు. మనం టెన్త్లో ఒక మార్కు మ్యాథ్స్లో పోయిందంటే తెల్లారే పిక్చర్ లెక్క కూర్చోవాల్సిందే, డిప్రెషన్. ఫస్ట్ మనమే చెప్తాం మా బిడ్డ డిప్రెషన్ ఉంది, టెన్త్ ఫెయిల్ అయింది, ఫస్ట్ మనమే చెప్తాం దానికి. అంటే దాని ముందర నాలుగు సార్లు అన్న వరకు డిప్రెషన్ అయిపోతుంది,
అది నిజంగా పోవాల్సిన అవసరం ఉందేమో అనుకొని వెళ్ళిపోద్ది.
వెళ్ళిపోతుంది. సో ఇది ఏమైపోయిందంటే మనకు అందనిది మనకు జరగకపోతే సమాజంలో ఒక రకమైన డిప్రెషన్ క్రియేట్ అయ్యి దీనివల్ల డబ్బు మీద పిచ్చి పెరిగి, సో మనం కూడా డబ్బు సంపాదించాలి అని కసి పెరిగి అంతవరకు బాగానే ఉంది. కానీ డబ్బు లేనివాడు కూడా ఫేక్ బిల్డప్తోని డబ్బును ఆశ్రయించి బిల్డప్ల కోసం అని చెప్పి జీవితాలను నాశనం చేసుకుంటా ఉన్నారు. దీనివల్ల సమాజంలో అబ్నార్మాలిటీస్ ఏర్పడుతూ ఉన్నాయి. కుటుంబంలో ఏర్పడి ఒకసారి మంచిగా బ్రతికినోడు ఒకసారి సడన్గా పడిపోయి జీవితమే సర్వనాశనం చేసుకుంటా ఉన్నాడు. సో దీంట్లో మగవాళ్ళు ఉన్నారు, ఆడవాళ్ళు ఉన్నారు.
ఖచ్చితంగా ఇద్దరూ సఫర్ అవుతున్నారు, భార్యాభర్తలుగా లేదా అబ్బాయి అమ్మాయిగా. ఖచ్చితంగా డబ్బు లేకపోవడం వల్ల, లేదా డబ్బు విపరీతంగా ఖర్చు పెట్టి, లేదా డబ్బు అనవసరమైనటువంటి వ్యవహారంలో ఇన్వాల్వ్ చేసి, అంటే ఉదాహరణ రియల్ ఎస్టేట్గానో లేకపోతే ఇంకో దాంట్లోనో పెట్టి నాశనం అయిపోయి సడన్గా ఫ్యామిలీస్ కుప్పకూలిపోయి ఆ ఒక్కడి వల్ల పది ఫ్యామిలీలు డిస్టర్బ్ అయిపోయి మొత్తం దెబ్బతిన్న సందర్భాలు, పూర్తిగా కొన్ని వంశాలు నాశనమైనటువంటి పరిస్థితి కూడా నేను చూస్తూ ఉన్నాను. నేను
ఎట్లా అంటే ఇప్పుడు ఆదాయానికి వ్యయానికి పొంతన ఉండట్లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒకటి, అందరూ తెలివైన వాళ్ళే, కోట్లు సంపాదిస్తున్నారు. నేను మనం మీరు మనం చూస్తూనే ఉన్నాం, పెద్ద పెద్ద మహాప్రముఖులు ఒక్క తప్పుడు నిర్ణయంతో రాత్రి రాత్రి రోడ్ల మీదకి వస్తున్నారు. ఏంటి ఇట్లా ఈ ఈ నియంత్రణ ఎట్లా సాధించాలి? డబ్బు సంపాదించడం ఒక్కటే కాదు.
ఇప్పుడు ఈ మధ్యకాలంలో నేను ఒక చాలా పెద్ద చాలా పెద్ద వ్యక్తిని చూసిన. అతను నాకు అంటే మనం కొన్ని పేర్లు బయట పెట్టొద్దు కాబట్టి ప్రైవసీగా, అతను ఒక వ్యాపారవేత్త, హైదరాబాదులో ఒక వ్యాపారవేత్త. అతనికి సుమారు ఒక పది నుండి పన్నెండు అవుట్లెట్లు ఉన్నాయి.
ఓకే,
సో అతను ప్రతిరోజు సుమారు డెబ్బై ఎనభై లక్షల కౌంటర్లు కలిగినటువంటి అవుట్లెట్లు అవి.
oh my god,
అవుట్లెట్లు డెబ్బై డెబ్బై ఎనభై లక్షలు సంపాది ప్రతిరోజు నేను మాట్లాడేది.
My goodness,
అతని దగ్గరికి ఒక వ్యక్తి వచ్చినాడు. వచ్చి ఏం చేసిండంటే, మనం ఒక కొత్త బ్రాండ్ను ఇన్ ఇన్వైట్ చేద్దాం, కొత్త బ్రాండ్ను అంటే ఒక ఫుడ్ బ్రాండ్ను ఇన్వైట్ చేద్దాం,
ఓకే,
దానికోసము ఒక ఇరవై కోట్లు ఖర్చు అవుతుంది, సో ఇరవై కోట్లు మనం ఇన్వాల్వ్ అవుదామని చెప్పేసి అతన్ని టెంప్ట్ చేసిండు. ఇతను ఏం చేసిండు, ఇతని దగ్గర ఉన్న లిక్విడ్ అంతా తీసుకొచ్చి మొత్తం ఆ దాంట్లో పెట్టేసిండు. అది కాకుండా లోన్ రావాలి అతనికి, అంటే సుమారు ఇతను ఒక పన్నెండు కోట్లు పెట్టిండు, ఇంకో ఎనిమిది కోట్లు లోన్ వస్తే ఎక్కడికో పోతుంది ప్రాజెక్టు వాళ్ళ లెక్కల్లో. అక్కడ ఏం జరిగింది, కరెక్ట్గా ఈయన ఉన్న పన్నెండు కోట్లు తీసుకొచ్చి వేరే దాంట్లో పెట్టేసిన తర్వాత ఈ పన్నెండు కోట్లతో పాటు ఇంకొక ఏడెనిమిది కోట్లు కూడా ఇతనే లోన్ రాకపోతే దాన్ని కూడా పెట్టి ఇతనికి ఉన్నటువంటి ఈ పది అవుట్లెట్లలో వేరే అతనికి షేర్ ఇచ్చినాడు ఫిఫ్టీ పర్సెంట్ ఇచ్చేసి అతని దగ్గర డబ్బులు తీసుకొచ్చి దీంట్లోనే పెట్టిండు. ఈ ప్రాజెక్టు పర్మిషన్ వేరే కంట్రీ నుండి రావాలి, అయిపోయింది.
బా
మీరు నమ్మరు, నేను త్రయంబకేశ్వర్ పూజకు పంపిస్తే త్రయంబకేశ్వర్లో పూజ చేయించుకోవడానికి ఏడు వేల ఐదు వందలు ఖర్చు అవుతుంది. ఏడు వేల ఐదు వందలు నా దగ్గరకు వచ్చి ఆయన కళ్ళలో నీళ్ళు తెచ్చుకొని నా దగ్గర ఏడు వేల ఐదు వందలు లేవన్నాడు. పిచ్చి లేచిపోయింది నాకు. సార్ మీ లెవెల్ ఏంది సార్, నేను జాతకం చూసి సుమారు మీరు మూడు వందల కోట్లకు ఉండాలి కదండి అన్న. మూడు వందల కోట్లకు ఉండాలి, బట్ ముప్పై కోట్ల దగ్గరనే మీ life పడిపోయింది అని అంటే, కరెక్ట్ అండి, నేను ముప్పై కోట్లకు రీచ్ అయిన తర్వాతనే నా జీవితం నాశనం అయిపోయింది. ప్రజెంట్ నా దగ్గర రూపాయి లేదండి, అప్పులపాలు అయిపోయినా, నేను సుమారు ఇంకో పది కోట్ల అప్పులు కట్టాలా సమాజంలో, నాకున్న అవుట్లెట్లని వేరేటోడు కబ్జా చేసేసిండు. ఎందుకంటే వాడు షేర్ ఇచ్చినోడు తీసేసుకున్నాడు, అప్పులు లేకపోతే వాడు తీసేసుకున్నాడు. ఇక్కడ ఈ ప్రాజెక్ట్ ఇన్వేషన్ లాంచ్ కాల, చాప్టర్ క్లోజ్. అంటే నీ స్తోమత ఏంది, నీ స్తోమత ఏంది, ఫస్ట్ ఆ స్తోమత ఆలోచన చేయాలి కదా.
మొన్న నాకు తెలిసిన ఒక అతను, గురువుగారు మీ దగ్గరికి పెద్ద పెద్ద క్లయింట్లు వస్తారు కదా, ఎవరన్నా ఒక రెండు మూడు కోట్లు పెట్టే వ్యక్తి ఉంటే చెప్పండి, ఒక ఐదు కోట్లు పెడితే నేను మంత్లీ మనకు మన దగ్గర వ్యాపారం ఉంది, మంత్లీ నేను ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ ఇస్తాను అన్నాడు. నెలకి ఎంత కట్టాలి ఇన్విటే అదే ఇన్షా అమౌంట్ ఎంత పెట్టాలంటే మూడు కోట్లు.
మూడు కోట్లు.
మూడు కోట్లు పెడితే ఇరవై ఐదు లక్షలు పర్ మంత్ పర్ మంత్ గొప్ప వ్యాపారం.
ఓ గొప్ప వ్యాపారం,
అయితే ఒక ఇద్దరు ముగ్గురు నేను ఆ మాట మాట్లాడుతున్నప్పుడు నా నా చుట్టుపక్కల ఒక ఇద్దరు ఏంటంటే, అన్న మనకు తెలిసిన వాళ్ళు ఉన్నారు చెప్పాలన్నా, మనకు తెలిసిన వాళ్ళు ఉన్నారు చెప్పాలన్నా అంటే, అరే పిచ్చి నా కొడుకులారా, బుద్ధి ఉండాలిరా మీకు. మూడు కోట్ల రూపాయలు మిమ్మల్ని అడుగుతున్నాడు, మంత్లీ ఇరవై ఐదు లక్షలు మీకు ఇస్తా అంటున్నాడు. మంత్లీ ఇరవై ఐదు లక్షల చొప్పున పన్నెండు నెలలు ఇచ్చినా ఎగ్జాక్ట్గా మూడు కోట్ల రూపాయలు మీ మీకు రిటర్న్ ఇస్తాడు. అంటే మీరేం చేస్తారు, మూడు నెలలు వీడు ఇయ్యంగానే ఇంకొక మూడు కోట్లు వేరే దగ్గర తెచ్చి పెడతారు. వీడు ఇట్లనే పది కోట్లు జమ చేసిన తర్వాత నామం పెడతాడు.
అంతే.
సమాజంలో ప్రస్తుతం జరుగుతుంది ఇదే ఎగ్జాక్ట్గా, ఇదే ట్రెండ్, ఇదే ట్రెండింగ్ అంతే.
అది
వాడు ఏం చేస్తాడు, మంచి మంచి గొలుసులు వేసుకుంటాడు, అప్పు తెచ్చి ఒక మంచి కారు కొనుక్కుంటాడు, ఓ మంచి ఆడి కారో లేకపోతే జాగువారో, అంటే జనాలు చూడంగానే భయపడే కారు ఒకటి కొనుక్కుంటాడు, పేరు తెలియని కారు కొనుక్కు. ఇవాళ ఏమైంది, ఆడి కారుని అందరు గుర్తుపడుతున్నారు, అందుకని దానికి విలువ లేదు ఇప్పుడు. ఇప్పుడు ఏమైనా రేంజ్ రోవరు, పాషు వాటికే విలువ, బెంట్లీ, రోల్స్ రాయల్. ఒకప్పుడు ఆడిని చూస్తే భయపడుతుంటే మనం ఇది ఎప్పుడు కొంటాంరా మన జీవితంలో, ఇప్పుడు ఎవడు పడితే ఆడు తెస్తుండే ఆడి, వాల్యూ లేకుండా అయిపోయింది. బెంజ్ కూడా వాల్యూ లేకుండా అయిపోయింది, పడిపోయింది.
అవును, బెంజ్ అయితే ఎప్పుడో పడిపోయింది
అదే చెప్తాను, ఇప్పుడు సినిమా ఇండస్ట్రీలో లాస్ట్ మూడు నెలలలో సుమారు పది మంది ఆర్టిస్టులు బెంజ్ కొన్నారు, పది మంది ఆర్టిస్టులు బెంజ్ కొన్నారు.
బా.
సో దానికి బెంజ్కి వాల్యూ లేదు. అందుకని వీడు ఏం చేస్తాడు, మంచి బంగారం వేసుకొని ఒక మంచిది కిరాయికి ఇల్లు తీసుకుంటాడు, ఒక నెలకు లక్ష రూపాయలు రెంట్ పెడతాడు, ఇట్లాంటి బకరాగాలను జమ చేస్తాడు, ఒక పది కోట్ల రూపాయలు అప్పు తెస్తాడు, ఎంజాయ్ చేస్తాడు, అయిపోయి పెడతాడు. ఇంకా వీడు లాక్కోలేక పీక్కోలేక మేము ఇప్పుడు నిజంగానే ఏదైనా మిస్టేక్ చేసి డబ్బులు పోయినాయి అంటే ఒప్పుకోవచ్చు. మీ చేతులారా మీరు తీసుకునేటువంటి పనికిమాలిన నిర్ణయాల వల్ల మీరు డబ్బులు తీసుకుపోయి ఎవరికో కనుక ఇచ్చి అత్యాశకు కక్కుర్తిపడి, ఇంట్రెస్ట్లకు కక్కుర్తిపడి మీ జీవితాన్ని మీరు నాశనం చేసుకున్నట్టేగా.